Audio Jungle. Audio Jungle.
అందరికీ జై భీమ్. మొన్నటి రోజున తిరుపతిలో ఒక దళిత అయినటువంటి ఒక మాల కుటుంబానికి చెందిన వ్యక్తి జేమ్స్ అనే వ్యక్తి విద్యార్థి మీద చాలా దుర్మార్గంగా ఆయన మీద ఎన్నెన్నో హింసలు పెట్టుతూ ఆయనకి మూత్రం తాగిచ్చి చాలా ఇబ్బందులు కూడా పెట్టారు. ఈ కూటమి ప్రభుత్వానికి చెప్తున్నాం, ఇలాంటివి ఎస్సీ ఎస్టీ బీసీలని అనగా అనగా అనగదొక్కుంటూ చాలా ఇబ్బందులు కూడా పెడుతున్నారు. ముఖ్యమంత్రి సీఎం గారు కానీ ఇటువంటి సమస్యల్ని వెంటనే స్పందించాలి. ఎందుకంటే ఎస్సీ ఎస్టీ బీసీలు మైనార్టీలు కానీ చాలా తక్కువ చూపుగా చూసి చాలా హీనంగా పాల్పడి చాలా ఇబ్బందులు కూడా పెడుతున్నారు. అలాంటివి పిఠాపురంలో కూడా ఒక మాల కుటుంబానికి చెందిన ఒక వ్యక్తి మీద కూడా చాలా దుర్మార్గంగా వాళ్ళని చాలా చిత్రహింసలు కూడా పెట్టారు. అలాంటి సమయాన్ని కూడా గుర్తించి ఏం జరిగింది ఏం కథ అని పవన్ కళ్యాణ్ కూడా గుర్తించాడు. గుర్తి గుర్తించుకోకుండా ఆయన గెలిచినాక ఇలాంటివి ఏమీ పట్టించుకోకుండా చాలా ఎస్సీ ఎస్టీలని చాలా దుర్మార్గంగా అణచివేతంగా ప్రతి ఒక్క గ్రామంలో కానీ ప్రతి ఒక్క మండలం కానీ ప్రతి ఒక్క జిల్లాలో కూడా ఎస్సీలని ఎస్సీ ఎస్టీలని చాలా అణుచివేతతో చిన్న చూపుతో చాలా ఇబ్బందులు కూడా పెడుతున్నారు. దీని మీద మీరు దయచేసి ఓట్లు వేయించుకొని మీరు గెలిచేది కాదు, ఇటువంటివి గుర్తించుకొని తెలుసుకొని వాళ్ళని ఖండించి వీళ్ళకి ఎస్సీలతో ఏమవుతుందిలే, ఎస్సీలతో ఎస్సీ యాక్ట్ కేసు పెడతారులే, వాళ్ళతో ఏమవుతుందిలే అని ఒక తక్కువ చూపు చూపించి అన అనగాని వర్గాల మీద మా మీద చాలా తక్కువ చూపు చూసి చాలా ఇబ్బంది కూడా పెడుతున్నారు. వీటి వంటి వ్యక్తుల మీద కూడా చర్యల చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ మీడియా ముఖ్యంగా తెలియజేస్తున్నాము. జై భీమ్, జై భారత్.